Hi guys, welcome to Uday channel. మనం పూనా వెళ్ళే ముందు హైదరాబాద్ సరదాగా తిరుగుదామని హైదరాబాద్ వెళ్ళాం అనమాట. అలాగే చార్మినార్ కూడా చూసి అక్కడ బేగం బజార్ గట్రా అన్ని వెళ్ళి అక్కడ ఏమేమి హోల్సేల్ రేట్లు అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. రోజు మొక్కల గురించి చెప్తున్నాం కదా, ఈ రోజు మీకు షో షో మొక్కలన్నీ చూపించకపోయినా మంచి మంచి అన్ని చూపిస్తుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. హైదరాబాద్ వెళ్ళగానే మేము ముందు బేగం బజార్ వెళ్ళిపోయాం. ఇక్కడ ఏమేమి తక్కువ రేటో చూద్దామని. చూడండి, మా తమ్ముడు నేను ఒక మామూలుగా గిఫ్ట్ షాప్ అనేది వెళ్ళామన్నమాట. ఇందులో చూస్తుంటే చూసిన ప్రతిదీ ఇంటికి అట్టుకెళ్ళిపోవాలని ఉందండి. అంత బాగున్నాయి, అంత క్లారిటీ, అంత నీట్గా, ఎంత స్పష్టంగా ఉన్నాయంటే మొక్కలు నిజంగా ఇలాంటి తీసుకెళ్ళి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అన్నట్టుగా ఉన్నాయి నిజంగా అయితే. ఎంత బేగం బజార్ అడ్రస్ చెప్పలేదు, ఫోన్ నెంబర్ చెప్పలేదు అని ఎవరు అనుకోకండి. బేగం బజార్ వెళ్ళిపోతే ప్రతిదీ ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తాయండి. మొత్తం ప్రతి చోట ఉంటాయి. మొత్తం అక్కడికి వెళ్ళండి, మీ హోల్సేల్లో చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. మీరు ఎప్పుడు చూడలేని ప్రైస్లో దొరుకుతాయి అన్నీ. కళ్ళజోళ్ళు ఏంటి, వాచ్లు ఏంటి అన్నీ అవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తుంటాను చూడండి. బేగం బజార్ మాకేం తెలియదు, ఫస్ట్ టైం వెళ్ళాం అనమాట. అసలు ఇన్ని వెరైటీలు ఉంటే ఇక్కడ ఎంత తక్కువ రేట్ అని మనకు తెలియదు. మళ్ళీ బయట 300 అమ్మేది ఇక్కడ మనకి 180 రూపాయలు ఆ రేంజ్లో దొరికేస్తుంటాయి. అంటే బయట 200 మన షాప్లో అమ్మితే ఇక్కడ మినిమం 100 120కి దొరికేస్తుంటాయి అనమాట. చాలా చాలా బాగున్నాయండి గిఫ్ట్ వస్తువులు అయితే నిజంగానే. వీళ్ళు ముంబై నుంచి అక్కడి నుంచి తెప్పిస్తారంట. చూడండి ఎంత బాగున్నాయో, చూసారు కదా అన్ని వెరైటీలు. అసలు ఈ వీడియోలో మొత్తం చూస్తూ ఉండండి. మీకు ఇందులో ఏది నచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. బుద్ధుడి విగ్రహాలు ఉన్నాయి, చిలకలు ఉన్నాయి, పుట్టుడు బొమ్మలు ఉన్నాయి. చూసారా అసలు నిజంగా గిఫ్ట్కి ఎవరికైనా కావాలితే ఇలా బేగం బజార్ దగ్గర ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంకా వెళ్ళిపోతారు అన్నమాట షాపులకి. చాలా బాగున్నాయి కదండి. చూస్తుండండి వీడియోని, లైట్ మ్యూజిక్ పెడతాను. ఈ షాప్లో కొన్ని కొన్ని వెరైటీలు మా తమ్ముడు నేను కలిసి తీసుకున్నానంట. అసలు ఏది అన్ని పట్టుకెళ్ళిపోవాలనిపించింది, కానీ ఏం చేస్తామండి, కొన్ని తీసుకొచ్చేసాం. చూస్తున్నాండి, మీకు ఇంకా వేరే వేరే షాపులు కూడా చూపిస్తున్నాను. ముందు ఈ షాప్ని క్లారిటీగా మొత్తం చూడండి, కొన్ని కొన్ని డీటెయిల్స్ నేను చెప్తూ ఉంటాను.
అవి పెట్టు, దేవుడు బొమ్మలు చూపించు. అయ్యి వెంకటేశ్వర స్వామి ఇక్కడ పెట్టేసాడు, తీసి చూపించు రెండు. అది చూపించు లోపలి. నువ్వేం తీసుకున్నావు? ఓకే, షాప్లో లైట్ వెలిగిందా? ఇది లైట్ ఓకే. వదిలే, ఊపు వదిలే. చూసారు కదా, భలే ఉంది కదా. ఇంట్లో ఎక్కడైనా మంచి ప్రశాంతంగా మొక్కల ఏరియాలో పెట్టుకుంటే భలే ఉంటాయి కదండి. ఇలాంటి బొమ్మలు ఎక్కడైనా మన ఇంటికి భలే సూట్ అయిపోతే. ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉంటే చార్మినార్ పక్కనేనండి బేగం బజార్ అంటే నడిచి కూడా వెళ్ళిపోవచ్చు. వాకబుల్ డిస్టెన్స్ 2 కిలోమీటర్స్ అంతే. ఎవరిని అడిగినా చెప్పేస్తారు అడ్రస్లు. చూసారా, ఇంకో మన ఇంట్లోకి ఎవరికైనా మన ఫ్రెండ్స్కి సింపుల్గా గిఫ్ట్లు ఇవ్వాలన్నా సరే అన్నీ దొరికేస్తాయి. మనం బయట షాప్లో కొంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి. ఈ బేగం బజార్లో కొంటే ఏంటంటే ఇలా హోల్సేల్ ప్రైస్లు అనమాట, కొంచెం తక్కువగా దొరుకుతాయి. ఎవరైనా ఎక్కువగా తీసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకుని షాప్ మొదలెట్టుకోవచ్చండి. ఎవరికైనా తెలియకపోతే చెప్పండి. ఇక్కడ ఇదిగోండి వాచీలు, గిఫ్ట్లు. మన ఎక్కడైనా ఇంటికాడ కొంచెం చిన్నగా షాప్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి బేగం బజార్ అనేది మంచి అడ్డ అనమాట. చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మొత్తం అన్ని షాపులే, బ్యాగులు, మొత్తం వాచీలు, కళ్ళజోళ్ళు, టోపీలు, బట్టలు, చెప్పులు మొత్తం అన్నీ ఉన్నాయండి. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మొత్తం మళ్ళీ సొందులు గొంతులు అన్నిటి తిరిగి తిరిగి ఆకలేసి చెరుకు రసం తాగుదని వచ్చాం. ఇది తాగేసి మళ్ళీ పక్కనే ఉన్న స్వీట్ షాప్లో దూరం, ఇక్కడ కూడా 4 స్వీట్లు తినేసి హడావిడి హడావిడిగా మొత్తం నచ్చినవన్నీ గిరగిర తిరిగేసి తినేసిన తర్వాత వాచెస్ షాప్లోకి వెళ్ళాం. చూడండి, ఇక్కడ అన్నీ వాచ్లే. మీరు అడ్రస్ గట్రా ఏం చెప్పలేదు, మీరు అన్నీ అనుకోవసరం లేదండి. బేగం బజార్ వెళ్ళిపోతే మీకు అక్కడ మీకు ఏ షాప్ కావాలని ఎవరిని అడిగినా సరే చెప్పేస్తుంటారు, ఇంకో పలానా షాప్లోకి వెళ్ళండి, పలానా షాప్లోకి వెళ్ళండి అని. ఇక్కడ బాక్సులు బాక్సులు పరంగా కొనుక్కోవాలంట. మినిమం ఒక బాక్స్ వచ్చి అందులో 15 వాచ్లు ఎన్ని ఉంటాయి, అలా సెట్ కొనుక్కోవాలన్నమాట. అందులో కలర్స్ అన్నీ కలిపి ఉంటాయి అనమాట. చూసారు కదా, చాలా బాగున్నాయి కదండి వాచ్లు గట్టనే. ఇవి మొత్తం ఇక్కడ స్టార్టింగ్ వచ్చి 16 రూపాయల నుంచి స్టార్టింగ్ అంట వాచీలు. 16 రూపాయల నుంచి మినిమం 350 అలా ఆ రేటు దాకా ఉంటాయి. క్వాలిటీని బట్టి, మంచి కంపెనీని బట్టి కూడా ఉంటాయంట. చూడండి, చాలా బాగున్నాయి కదా. పిల్లలకైతే చాలా బాగుంటాయి. ఇంటికాడ ఎవరైనా స్టార్ట్ చేయాలి, ఒక 5-6 బాక్సులు తట్టుకెళ్ళి 4 వెరైటీలు ఇంటికాడ అమ్ముకోవాలి. ఇంటికాడ ఇప్పుడు ఇంట్లో కిరాణా షాప్ ఉంటుంది, దాంతోపాటు ఇవి కూడా అమ్ముకోవాలన్న వాళ్ళకి ఈ షాప్ బాగుంటుంది. తిరిగి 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 చార్మినార్ వచ్చేసామండి. చూసారు కదా, చార్మినార్ చాలా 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 పెద్దదండి బాబోయ్. ఇక్కడ అంతా ఇంకా ఏదో మరమ్మతులు చేస్తున్నారు ఏంటో మరి, లోపలికి ఇంకా వెళ్ళనెత్తలేదు. మేము పొద్దున్న వచ్చేసాము, అర్థం కావట్లేదు.
చూసారు కదా, మామూలుగా 10 టైం ఏమో ఓపెనింగ్, లోపలికి వెళ్ళడానికి మినిమం 10, 11 గంటలకు ఓపెన్ చేస్తాడేమో, పైకి కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ ఇది చార్మినార్ చుట్టూరు ఆడవారి కోసమేనండి, 100% చెప్తున్నాను, ఆడవారి కోసమే. గాజులు, చెప్పులు, మొత్తం డ్రెస్సులు ఏంటి మొత్తం అంతా లేడీస్ కోసమే ఎక్కువ ఉన్నట్టున్నాయి మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా. ఎవరైనా చార్మినార్ చూడాలనుకున్న వాళ్ళు లేడీస్కి మంచి స్పాట్ అండి, ఖచ్చితంగా వెళ్ళండి. ఇక మా అన్ని ఫోన్ చేసి ఆ కవర్ చూడండి, దాని నిండా గాజులే. మా వదిన ఫోన్ చేసి తెమ్మని చెప్తే పట్టుకుని కొనేసాడు. ఇంకా ఓ 10 డజన్లు కొనేసాడు అనమాట. చూడండి మొత్తం లేడీస్ అడ్డా, ఇంకా మొత్తం ఎటు చూసినా ఇంకా లేడీస్కే లేడీస్కి అంత ఎటు చూసినా షాపులు అన్నీ అయ్యే. వాళ్ళకి కావాల్సిన ప్రతి వస్తువు ఇక్కడ దొరికేస్తుంది తక్కువ రేట్లో. చూస్తారు కదా, చాలా బాగుంది కదండి. ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఇవన్నీ తిరిగి 2-3 రోజులు ఎంజాయ్ చేయండి. జీవితం అంతా ఎప్పుడు బాధలు ఉంటూనే ఉంటాయి. మనకు తెలిసిన ఊర్లో మన తెలుగు రాష్ట్రాలు తిరగాలి మనం కూడా. ఎక్కడికో పక్క రాష్ట్రాలు వెళ్ళి వచ్చి రాని భాషలతో మాట్లాడే కన్నా మనం వచ్చిన భాషలో మాట్లాడే తెలుగు రాష్ట్రాలు తిరుగుతూ ఉండండి. Please subscribe. ఇలాంటి.